సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఈరోజు ప్రత్యేకత ఏంటమ్మా?
వైకుంఠ ఏకాదశి.
వైకుంఠ ఏకాదశి. ఏ ద్వారం గుండా వెళ్తారు?
ఉత్తర ద్వారం సార్.
ఈ ముగ్గు ప్యాటర్నే సంక్రాంతి ముగ్గు అంటారు.
చుక్కల ముగ్గులు,
చుక్కల ముగ్గులు అండ్ తర్వాత మెలికలు.
మెలికలు.
So that is very important. So ఈ ముగ్గులో ఆ ప్రత్యేకత కనిపిస్తుంది. అలాగే మధ్యలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చక్కగా వేశారు. అండ్ అన్ని స్లోగన్స్ కూడా చాలా బాగున్నాయి. సేవ్ ట్రీస్ అని, తర్వాత సర్వమత,
Save trees, Swachh Bharat,
yeah exactly, అంతా చాలా బాగుంది.
save water,
and ఇక్కడ సేవ్ వాటర్, సేవ్, ఇక్కడ ఒక చాలా స్పెషల్ నినాదం ఇచ్చారు, save girl Child.
save child.
చాలా బాగుంది ఇది, దీంట్లో మెసేజ్ చాలా బాగుందమ్మా. సో మనకి చెరుకుగడ్డలు అనేది చాలా ప్రాముఖ్యత మన సంక్రాంతిలోని. సో భోగి మంటలు కట్టేటప్పుడు వీటిని కట్టడం జరుగుతుంది. అలాగే మనకి పంట రావడం కూడా, మనకి చెరుకు పంట, వరి పంట ఇవన్నీ కూడా మనకి ఆ రోజు కొత్తగా రావడం, మన అందరి పండగ, మన పండగలో అది కూడా ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా మంచి పాత్రని వహిస్తాయి.
తీపిదనాన్ని తీస్తారు.
దీన్ని చాలా సింబాలిక్గా పెట్టడం జరిగింది, బాగుంది.
వరదుబ్బు
ఇక్కడ వరి దుబ్బులు కూడా పెట్టారు, అది చాలా సింబాలిక్. అసలు ఇలా నాకు చాలా ఇష్టం. అసలు శ్రీదేవి గారు మీరు పర్మిషన్ ఇస్తే వెళ్ళినప్పుడు ఇది పట్టుకెళ్ళిపోతానండి నేను. నేను వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను, నాకు చాలా చాలా ఇష్టం ఇది.
పక్షులకి పెడతాం.
ఎందుకంటే పూజ చేసినప్పుడు నేను ఇవి పెడతాను. నాన్నగారు ఉంటే పొలం నుంచి పంపించేవారు, ఇప్పుడు లేరు, హైదరాబాద్లో ఉన్నారు, అందుకోసం. అయితే మీ పర్మిషన్ అడిగి తీసుకువెళ్తానమ్మా. Thank you.
Third prize goes to 12, 12వ number.